కాకినాడలో జరిగిన పేదల బియ్యం అక్రమ రవాణాపై సీఎం చంద్రబాబు దృష్టి పెట్టారని, ఈ వ్యవహారంపై CID విచారణకు ఆదేశించారని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విశాఖ కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో ప్రాంతీయ పౌర సరఫరాల శాఖ అధికారుల సమక్షంలో ఆయన పాల్గొన్నారు. ధాన్యం కొనుగోలు, రేషన్ పంపిణీ, రేషన్ షాపులు మానిటరింగ్, నిత్యావసర ధరల పరిశీలన, దీపం టూ పాయింట్ ఓ అంశాల మీద మంత్రి సమీక్షించారు.
కాకినాడ పోర్ట్ నుంచి ఏ విధంగా డైవర్ట్ అయిపోయి ఇతర దేశాలు తరలిస్తున్నారని దానిపైన స్పష్టమైన ఆధారాలు వచ్చినాయి. ఉక్కుపాదంతో ఒక ప్రక్షాళన జరగాలనే ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. దీనిపైన గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక మాఫియాని, ఒక ఆర్గనైజ్డ్ నెట్వర్క్ ని బదలు కొట్టాలని మొన్న కేబినెట్ లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దానిపైన డిస్కస్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాకినాడలో జరిగిన సంఘటనలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పీడిఎస్ కేసుల పైన, పీడిఎస్ స్మగ్లింగ్ పైన మేము నమోదు చేసిన కేసులు, వీటిపైన సమగ్రంగా విచారణ జరగాలనే ఉద్దేశంతో సిబిసిఐడి ఎంక్వైరీని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా మేము హర్షం వ్యక్తపరుస్తూ ఈ విధమైన స్ఫూర్తి నింపినందుకు మాకు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఈ పూర్తి సమాచారం అందరికీ అందించే విధంగా, మా తరఫు నుంచి మేము సహకారం అందించే విధంగా, క్షేత్రస్థాయిలో ఎవరికైతే ఇంకా సమాచారం ఉందో దయచేసి మీరందరూ కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో సహకరించండి, విలువైన సమాచారం అందించండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైస్ మిల్లర్స్ ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ సందర్భంగా. ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ విషయంలో కానివ్వండి, మీరు ప్రభుత్వంతో పాటు కలిసి పనిచేయాల్సిందే. మీరు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల్ని అమలు చేసే విధంగా నిజాయితీగా, పారదర్శకంగా మీరు చేసుకున్న వ్యాపారాన్ని మేము ఎక్కడ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వ కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అయ్యే విధంగా మీరు నిలబడాలి. అంతేగాని ప్రభుత్వ వ్యతిరేకంగా చేసే కార్యక్రమాల్లో మాత్రం మీరు పాల్గొంటే చాలా ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. ఈ ఖరీఫ్ సీజన్లో పది లక్షల యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు చేశాం. ఇదొక రికార్డు. అందులో ప్రత్యేకంగా పది రోజుల్లోనే, గత పది రోజుల్లోనే ఆరు లక్షల అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ధాన్యం కొనుగోలు చేసింది. ఎవరైతే అనవసరంగా రోజు ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారో క్షేత్రస్థాయిలో మీరు పర్యటించండి, తెలుసుకోండి వాస్తవాలేంటో. ఉత్తరాంధ్రలో గత ప్రభుత్వం ఇదే రోజుకి కేవలం రెండు వేల తొంభై రెండు మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశారు. రైతుకి మేము అద్భుతంగా పరిపాలన చేశామని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి వివరాలు. రెండు వేల తొంభై రెండు మెట్రిక్ టన్నులు కేవలం వాళ్ళు ధాన్యం కొనుగోలు చేశారు. అదే కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి క్షేత్రస్థాయిలో అద్భుతంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లి లక్ష అరవై ఒక్క వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నులు ఒక్క ఉత్తరాంధ్రలోనే మేము కొనుగోలు చేశాం. ఎందుకు వీళ్ళకి దుబాయ్లో ఆఫీసులు పెట్టాల్సి వచ్చిందో, ఎందుకు స్విట్జర్లాండ్లో వీళ్ళు అడ్రస్లు ఇవ్వాల్సి వచ్చిందో, ఎందుకు ఈ కంపెనీలన్నీ కొంతమంది చేతుల్లోనే ఉన్నాయో, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.